చైనీస్ కాలర్ నెక్ వచ్చేసింది. యోక్ పార్ట్ అయితే మాత్రం చాలా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. దుపట్టా అంతా కూడా మనకి ఇలా డబల్ షేడ్ హెవీగా థ్రెడ్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా యోక్ పార్ట్ అంతా కూడా హెవీ పర్ల్ వర్క్ వచ్చింది.
హ్యాండ్స్
కి కూడా వర్క్ వస్తే వస్తుంది అనమాట. చాలా బాగుంది దుపట్టా కూడా కంప్లీట్ మనకి ఇది కూడా అండి టిష్యూ వర్క్ కూడా అండి చాలా హెవీగా వచ్చేసింది. డిజిటల్ ప్రింట్ అండ్ కిందన కూడా మనకి ఇలా జరీ వీవింగ్ మనకి ఇలా మంచిగా థ్రెడ్ బుటీస్ ఇచ్చేసారనమాట. కాంట్రాస్ట్ కలర్ వర్క్ డీటెయిలింగ్ ఇచ్చేసి దానికి మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్ చేశారు. కిందన కూడా మనకి ఇలా కలంకారీ టచ్ అయితే ఇచ్చారు. జార్జెట్ లోనే కిందన వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్ లో వస్తుందండి. చందేరి మెటీరియల్ లో వస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా కంప్లీట్. ఈవెన్ దీనికి మనకి బ్యాక్ సైడ్ న కూడా ఇలా print all over carry, hands కి కూడా ఇలా డిజిటల్ ప్రింట్.
ఇది మస్లిన్లో వస్తుందండి, విత్ లైనింగే వస్తుంది మనకి మెటీరియల్ కూడా. విత్
దుపట్టా కూడా ఇలా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ బుటీస్. బిగ్ సైజెస్ వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆపర్చునిటీ ఉన్నాయండి.
7XL వరకు సైజ్ వస్తుంది.
సో బిగ్ సైజెస్ వాళ్ళకైతే ఇది మిస్ చేసుకోవద్దు. హ్యాండ్స్కి కూడా సో లేస్ డీటెయిలింగ్స్ కానీ మనకి ఈవెన్ మనకి బెల్ట్కి కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్ డిఫరెంట్గా ఉంది. మనకి ప్రింట్ హ్యాండ్స్కి కూడా ఇలాగా వర్క్ అయితే వచ్చేస్తుంది.
కూడా
నేచర్ కలెక్షన్స్ అండి. బ్రష్ పెయింటెడ్ కాన్సెప్ట్లో ఇలా వచ్చేసి ఆన్ ఆర్డర్ బేసిస్ రెడీ చేసి మల్ కాటన్లో ఇలా పెయింటింగ్ చేసి.
సెట్ మల్ కాటన్ వస్తుంది ఇది మెటీరియల్.
హాయ్ ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday. ఇవాళ మనం వచ్చేసి ఫ్యాబ్రిక్ స్టోర్లో ఉన్నామండి. ఇది వచ్చేసి మనకి బాచుపల్లిలో ఉంటుందన్నమాట. సో నిజాంపేట్ బాచుపల్లి ఏరియాలో ఉన్న వాళ్ళకైతే స్టోర్ విజిట్ కూడా అవైలబుల్గా ఉంటుంది, ఆఫ్లైన్ స్టోరు. సో ఈజీగా మనం వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఎస్ఎల్జీ హాస్పిటల్కి బ్యాక్ సైడ్లో ఉంటుందండి. సో లొకేషన్ అనేది మనకి కింద డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటుంది. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. లైక్ 7XL వరకు మనకి సైజెస్ అన్నీ కూడా దొరికిపోతాయి. యూజువల్గా సైజెస్ దొరకడమే కష్టం, అలాంటిది 7XL వరకు ఉన్న సైజెస్లో కూడా మనకి అనార్కలి ప్యాటర్న్స్ అయితే 1500కి 2 సెట్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. స్ట్రైట్ కట్స్లో అయితే 1299కి 2 సెట్స్ ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఎం నుంచి 7XL వరకు బిగ్ సైజెస్లో కూడా ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. అలాగే మనకి కాటన్లో కానీ ప్రీమియం పార్టీ వేర్ డ్రెస్సెస్లో కానీ మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోలో కవర్ చేశాము. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఆఫ్లైన్ స్టోర్ కూడా ఉంది. సో లేట్ చేయకుండా కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ బిందు గారు, నమస్తే అండి.
హాయ్ అండి.
సో ఒక్కసారి మన స్టోర్ లొకేషన్ ఒకసారి చెప్తారా క్లియర్?
యా, ఇది మనకి నిజాంపేట బాచుపల్లి రోడ్లో ఎస్ఎల్జి హాస్పిటల్ అని ఉంటుంది. సో దాని లోపలికి వస్తే కౌశల్య కాలనీలో అనమాట.
ఓకే, బాచుపల్లి రోడ్లో కౌసల్య కాలనీ.
సో ఎస్,
ఓకే, సో మనకి మ్యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఇన్ కేస్ స్టోర్కి విజిట్ చేయాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా మ్యాప్ లింక్ త్రూ స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు అనమాట. సో ఇక్కడైతే బ్యూటిఫుల్ సెట్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. నేను వన్ బై వన్ క్లియర్గా చూపిస్తాను మీకు. సో ఇది మనకి ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది మనకి ఆర్గన్జా మస్లిన్ వస్తుందండి.
ఆర్గెన్జా మస్లిన్లో మనకి యోక్ పార్ట్ చూసినట్లయితే హెవీగా థ్రెడ్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఇది మనకి ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి?
ఇది 33 అలా ఉంటుందండి.
3300. మనకి దుపట్టా వచ్చేసి ఇలాగా ఆర్గెన్జాలో కంప్లీట్ మనకి డిజిటల్ ప్రింట్తో పాటుగా ఇలా మనకి చిన్న చిన్న స్కాలప్ బుటీస్ అయితే ఇచ్చేస్తారండి. చాలా బాగుందన్నమాట డీటెయిలింగ్ అయితే. అండ్ విత్ బాటమ్ వచ్చేస్తుంది మనకి. బాటమ్ కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా ఉంది. అండ్ కిందన బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుంది అనమాట. ఈవెన్ మనకి బాటమ్ కూడా ఫుల్గా ఇచ్చేసారనమాట. అంటే మనకి ప్రాబ్లం లేకుండా బాటమ్ కూడా ప్రాపర్ స్టిచ్చింగ్ ఉండింది. ఇది వచ్చేసి జస్ట్ 3300 రూపీస్ ప్రైస్ రేంజ్లో అవైలబుల్గా ఉందండి. అండ్ ఇది మనకి ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటుంది.
ఎం నుంచి. ఎస్,
ఓకే, సో ఇది కూడా అండి మంచి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. పింక్ కలర్ కాంబినేషన్లోనే మనకి యోక్ పార్ట్ అంతా కూడా హెవీ పర్ల్ వర్క్ వచ్చేసింది అనమాట. మంచి premium party wear dress. And మనకి హ్యాండ్స్కి కూడా 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. దుపట్టా వచ్చేసి ఇలా మనకి కంప్లీట్ 4 సైడ్న స్కాలోప్ వర్క్ వచ్చేసి మనకి పర్ల్ వర్క్ వచ్చేసిందండి. చాలా బాగుంది దుపట్టా కూడా కంప్లీట్ మనకి ఇది కూడా అండి టిష్యూ బేస్లోనే వచ్చేసింది అనమాట. సో ఇది ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి?
ఇది 4,400 ఆ రేంజ్లో ఉంటుంది.
4400. ఇదేంటి అంటే మంచి ప్రీమియం మెటీరియల్ అండి. మనకి ఈవెన్ లైనింగ్ కూడా లోపల ప్రాపర్గా ఉంటుంది. అండ్ బాటమ్ కూడా మనకి సో స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది అనమాట. ఇందులో కూడా మనకి ఎం నుంచి XXL size.
XXL వరకు.
ఓకే, సో ఇది వచ్చేసి మనకి 4400.
400.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి. సో ఇది ఫ్యాబ్రిక్ అండి మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట.
మస్లిన్ అండి.
సో మనకి ఇలా చైనీస్ కాలర్ నెక్ వచ్చేసింది. యోక్ పార్ట్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా ఉన్నాయండి. సో కంప్లీట్ మనకి థ్రెడ్ వర్క్ పర్ల్ వర్క్తో వచ్చేసింది అనమాట. అన్నిటికీ కూడా లైనింగ్స్ అయితే వచ్చేసాయి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా మనకి ఇలా చిన్న కాంతా వర్క్ స్టైల్లో వచ్చేసింది అనమాట. దుపట్టా కూడా మనకి ఇలాగా కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ తోటి చిన్న చిన్న బుటీస్ అయితే ఆల్ ఓవర్ క్యారీ చేశారు. సో ఇది కూడా మనకి జస్ట్ 2895 రూపీస్లో అవైలబుల్గా ఉందండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రీమియం మెటీరియల్స్ అనమాట. సో మంచి పార్టీ వేర్కి, అకేషన్స్కి చాలా బాగుంటాయి ఈ ఫెస్టివ్ సీజన్లో. సో ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
జార్జెట్ అండి. జార్జెట్ మీద మనకి మొత్తం నెక్ పార్ట్ ప్యూర్ జార్జెట్.
సో ప్యూర్ వస్తుంది అనమాట జార్జెట్లో కూడా. యోక్ పార్ట్లో కూడా మనకి హెవీగా ఇవన్నీ ఏంటి అంటే మొత్తం కూడా హ్యాండ్ వర్క్స్ వచ్చేసాయండి. So all over body part అంతా కూడా మనకి బుటీస్ క్యారీ చేశారు విత్ ప్రాపర్ లైనింగ్స్ వచ్చేసాయి అనమాట. మనకి దీంట్లో అయితే కాటన్ లైనింగ్ వచ్చేసింది. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా స్కాలప్ వర్క్ తోటి వచ్చేసింది అనమాట. దుపట్టా కూడా మీరు చూసినట్లయితే బార్డర్ అంతా కూడా కంప్లీట్ ఖదానా వర్క్ వస్తుందండి. సో ఆల్ ఓవర్ దుపట్టా బుటీస్ వచ్చేస్తాయి. ఇది ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి?
ఇది కూడా అంతే, 4,800 ఆ ప్రైజెస్లో.
4800 ప్రైస్ రేంజ్లో ఉంటుంది. ఎం నుంచి XXL వరకు సైజెస్ ఉంటాయండి.
XXL వరకు. యా,
సో ఇవన్నీ కూడా మనకి ఏంటి అంటే ఈ ఫెస్టివ్ సీజన్కి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్. సో ఇది కూడా ఎంత గ్రాండ్గా ఉందో, బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో మనకి వర్క్ కూడా అండి చాలా హెవీగా వచ్చేసింది అనమాట. Complete all over thread work వచ్చేసి దీంట్లో దుపట్టా కూడా మనకి ఇలా 4 సైడ్స్న మనకి బార్డర్కి అయితే వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేస్తాయి. సో దుపట్టా కూడా గ్రాండ్గా వచ్చేసింది అనమాట. అండ్ బాటమ్ కూడా మనకి సో సేమ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. సో ఇది ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుంది మ్యామ్?
ఇది 2 ఆ ranges, 2 to R
2200. Okay, so దీంట్లో కూడా మనకి ఎం నుంచి XXL అన్నిటికీ కూడా మనకి లైనింగ్స్ కూడా ఏంటి అంటే ప్రాపర్గా ఇచ్చేసారండి.
XXL.
సో ఇవన్నీ కూడా మనకి ప్రీమియం ఫ్యాబ్రిక్స్ కాబట్టి ప్రైస్ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టిష్యూ బేస్లోనే వచ్చేసింది, Tussar tissue.
Tussar tissue.
Okay, so yoke పార్ట్లో వచ్చేసి మనకి ఇలాగా మనకి వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. పర్ల్ అండ్ not work వస్తుంది. అండ్ కంప్లీట్లీ మనకి ఇది దుపట్టా వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్లో వచ్చేసిందండి. ఎంత షైనీగా ఉందో, చాలా బాగుంది. కంప్లీట్ షైనీ ఫ్యాబ్రిక్లో all over digital print and కిందన కూడా మనకి ఇలా జరీ వీవింగ్తో వచ్చేసింది అనమాట. సో ఇది ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి?
ఇది కూడా అంత అండి, 4 ఆ రేంజ్లో ఉంటుంది.
4000 రేంజ్లో ఉంటుందన్నమాట.
ఇవన్నీ ప్యూర్ మెటీరియల్స్.
అవునండి, ఫ్యాబ్రిక్ని బట్టి క్వాలిటీని బట్టే price vary అవుతుందండి.
Correct, correct.
So sizes కూడా మనకి ఎం నుంచి XXL వరకు.
XXL వరకు అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ ఇదేం మెటీరియల్ వస్తుందండి మనకి?
ఇది మనకి టస్సర్లో వస్తుంది, కానీ మస్లిన్ మిక్స్.
మస్లిన్ మిక్స్లో వస్తుంది. మనకి ఒక పార్ట్లో ఇలా ప్యాచ్ వర్క్ డీటెయిలింగ్ ఇచ్చేసి దానికి మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్ చేశారండి. సో దుపట్టా వచ్చేసి మనకి ఇలా కంప్లీట్ కలంకారీ స్టైల్లో వచ్చిందనమాట. దుపట్టా వచ్చేసి ఈవెన్ కిందన కూడా మనకి ఇలా కలంకారీ టచ్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా మనకి 3000 రేంజ్లో ఉందండి. M to XXL sizes అయితే అవైలబుల్గా ఉంటాయి.
కరెక్ట్.
సో కొన్ని ఏంటి అంటే వీళ్ళ దగ్గర సింగిల్ సైజెస్ ఉన్నవి కూడా అండి. సో ఆఫర్స్లో అయితే రన్ చేస్తున్నారనమాట. సో ఇది కూడా మనకి జార్జెట్లోనే కిందన వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్లో వస్తుందండి. చాలా బాగుంది, సాఫ్ట్ మెటీరియల్ అనమాట. జార్జెట్లో కూడా మనకి క్రష్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. సో దుపట్టా వచ్చేసి ఇలా ప్లెయిన్ జార్జెట్లోనే వచ్చేస్తుంది. సో ఇది మనకి ఇప్పుడు ఆఫర్లో ఏ రేంజ్లో ఉందండి?
ఇవన్నీ ఏ తీసుకున్నా 2000 మేడం.
జస్ట్ 2000. ఇవి మనకి ప్రీమియమ్స్ అండి. ఇంతకుముందు మనకి 3000 ఎబోవ్ ఉన్న ప్రైస్ రేంజ్వి ఇప్పుడు ఆఫర్లో సింగిల్ సైజెస్ ఉండడం వల్ల జస్ట్ 2000కే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి XXL సైజ్లో ఉందండి. సో నచ్చితే కనుక ఒక స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
చందేరి మెటీరియల్
చందేరి మెటీరియల్లో వస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా complete knot and bead work వస్తుందండి. Not work ఎక్కువ హైలైట్ చేశారు. అండ్ దుపట్టా కూడా ఇలా మంచి డిజిటల్ ప్రింట్లోనే వచ్చేసింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. సో ఇది కూడా మనకి జస్ట్ 2000 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే వస్తుందండి.
అంతే,
ఇది ప్రీవియస్గా మనకి 3350 సేల్ చేసినటువంటిది ఇప్పుడు జస్ట్ 2000 రూపీస్లో అవైలబుల్గా ఉంది.
3000.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కంప్లీట్ జార్జెట్లోనే ఇలా మనకి బనారసీ వీవింగ్ వస్తుందండి. చాలా బాగుంది ఇదైతే పీస్ మాత్రం. అండ్ సైజ్ కూడా మనకి medium size. So medium size ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా గ్రాప్ చేసేసుకోండి అనమాట. మంచి party wear collection. So bottom కూడా మనకి స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ మీడియం సైజ్ ఉండడం వల్ల మాత్రమే మనకి ఇది 2000కి వస్తుందండి. సో అన్బిలీవబుల్ ప్రైస్ కాబట్టి త్వరగా గ్రాప్ చేసేసుకోండి. దుపట్టా కూడా మనకి షిఫాన్లో ప్లెయిన్ దుపట్టా వచ్చేస్తుంది.
అవును,
సో దీంట్లోనే మనకి ఇది వన్ మోర్ కలర్ అనమాట.
బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే. ఈవెన్ దీనికి మనకి బ్యాక్ సైడ్న కూడా ఇలా ప్రింట్ ఆల్ ఓవర్ క్యారీ చేశారండి. కిందన కూడా మనకి బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ వచ్చేసింది అనమాట. అండ్ సైడ్స్లో కూడా మనకి ఇలా సమోసా లేస్తో డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా మనకి బనారసీ వీవింగ్ ప్యాటర్న్లో యోక్ పార్ట్లో వచ్చేసి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా మనకి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా ఇలా డిజిటల్ ప్రింట్, చాలా ప్రీమియం మెటీరియల్స్ అనమాట. దుపట్టా మాత్రం మనకి డ్రెస్ హైలైట్ చేశారు కాబట్టి దుపట్టా సింపుల్గా వచ్చేసింది. ఇది కూడా మనకి సైజ్ వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి, జస్ట్ 2000. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మనకి, ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
మస్లినే వస్తాయి ఇవన్నీ, బడ్జెట్ రేంజ్.
ఓకే, బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి అనమాట. మనకి ఇదేంటి అంటే థ్రెడ్ వర్క్ని హైలైట్ చేస్తూ హ్యాండ్స్కి కూడా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. దుపట్టా అంతా కూడా మనకి ఇలా డబల్ షేడెడ్లో సీక్వెన్స్లో వచ్చిందనమాట. ఇది మనకి ప్రైస్ రేంజ్ అండి
ఇది 1250 అండి, 3 పీస్.
జస్ట్ 1250 రూపీస్ ప్రైస్ రేంజ్లో అండి. మనకి ఏంటంటే నిజాంపేట్ బాచుపల్లి నియర్ బై ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు, లేదు మీకు ఆన్లైన్ సపోర్ట్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి నేవీ బ్లూ కాంబినేషన్లో ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా మంచిగా థ్రెడ్ వర్క్ అనేది హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తే వస్తుంది అనమాట, 3/4 హ్యాండ్స్. మనకి దీంట్లో కూడా ఏ సైజెస్ ఉంటాయండి?
M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, నేను దుపట్టాస్కి కొన్ని మిస్ చేస్తున్నాను అండి, బట్ అన్నిటికీ దుపట్టాస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మీకు 3 పీస్ సెట్స్ కంప్లీట్గా ఇది ఏ రేంజ్లో ఉంటుంది?
1450 అండి.
జస్ట్ 1450. ప్రైజెస్ మాత్రం రీజనబుల్గా ఉన్నాయండి. సో తప్పకుండా విజిట్ చేయండి స్టోర్ని, లేదు అంటే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మంచిగా ఆర్డర్ కూడా చేసేసుకోవచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్లోనే యోక్ పార్ట్ అంతా కూడా ఇలా గ్రాండ్గా మనకి పర్ల్ అండ్ బీట్ తోటి హైలైట్ చేశారండి. చాలా బాగుంది ఇది పీస్ అయితే. అండ్ దుపట్టా కూడా మనకి ఇలాగా గోల్డ్ జరీ అండ్ మనకి పింక్ కాంబినేషన్లోనే ఆల్టర్నేట్గా లైన్స్ అయితే వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది దుపట్టా కూడా. అండ్ ఇది మనకి ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అండి.
ఇది మస్లిన్లో వస్తుందండి, విత్ లైనింగే వస్తుంది మనకి. మెటీరియల్ కూడా విత్ లైనింగే వస్తుంది. ఇవన్నీ అన్ని బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి, అన్ని బిలో 2000 ప్రైజెస్లోనే ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది.
ఓకే, మనకి ఇది ఏ రేంజ్లో వస్తుందండి?
ఇది 1950 అలా.
జస్ట్ 1950 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మనకి కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా థ్రెడ్ బూటీస్ వచ్చేసి వీ నెక్ స్టైల్లో మనకి నెక్ పార్ట్ అంతా కూడా హైలైట్ చేశారనమాట. అండ్ ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా అండి చాలా సాఫ్ట్గా ఉండింది. అండ్ బాటమ్ కూడా మనకి స్ట్రైట్ కట్ బాటమ్సే వచ్చేసాయి అనమాట మోస్ట్లీ అన్ని. దుపట్టా కూడా ఇలా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ బూటీస్ వచ్చేసాయి. సో దుపట్టా కూడా మనకి గ్రాండ్గా వచ్చేసింది. ఎం నుంచి XXL వరకు సైజెస్ ఉంటాయన్నమాట. ఇది ఏ రేంజ్లో ఉంటుందండి మనకి?
ఇది 1250 అండి.
జస్ట్ 1250 రూపీస్ ప్రైస్ రేంజ్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి కాబట్టి మీకు డైలీ వేర్, ఆఫీస్ వేర్కి కూడా సో మంచిగా యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది కూడా మనకి కాటన్లో వచ్చేస్తుంది, బాందిని ప్రింట్ స్టైల్లో మనకి నెక్ అంతా కూడా ఇలాగ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. సో హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్ బాటమ్ వస్తుంది. దుపట్టా కూడా ఇలా ఆల్ ఓవర్ మనకి బాందిని స్టైల్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా అండి మనకి ప్రైస్ రేంజ్ 1950.
1950 అలా వస్తుంది.
ఓకే, సో నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, ఆల్ ఓవర్ మనకి ఇలా మంచిగా థ్రెడ్ బుటీస్ ఇచ్చేసారనమాట. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మరూన్లో ఇలా మనకి కింద దామన్లో వచ్చేసి ఎక్కువ హైలైట్ చేస్తూ మనకి స్కాలోప్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. హ్యాండ్స్కి కూడా అండి గ్రాండ్గా వచ్చేసింది వర్క్, ఇలా స్కాలోప్ చేసి ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా మనకి ఇలాగా డ్యూయల్ షేడ్లో సీక్వెన్స్ వర్క్తో వస్తుంది అనమాట. అండ్ బాటమ్ కూడా. సో ఇవన్నీ మనకి ఏ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ వస్తుంది?
ఇది మస్లిన్లోనే వస్తుందండి, కాటన్ మస్లిన్ ఇది యాక్చువల్లీ.
కాటన్ మస్లిన్లో వస్తుంది. And price range just 1450.
ఇవ 1450 అండి.
Okay. So next black lovers కోసం అయితే సో ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ అండ్ బేబీ పింక్ చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా మనకి బేబీ పింక్ కాంబినేషన్లోనే వర్క్ అనేది ఇక్కడ హైలైట్ చేశారు. అండ్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ మనకి సేమ్ కలర్లోనే వచ్చేస్తుంది.
బ్లాక్
దుపట్టా మాత్రం ఇలా డిఫరెంట్గా పింక్ కలర్లో ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. అండ్ స్కాలోప్ కూడా ఉంటుందన్నమాట. ఇది కూడా ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉంటుంది.
XXL వరకు అవైలబుల్.
ప్రైస్ వచ్చేసి జస్ట్ 1500.
1500.
సో నెక్స్ట్ వచ్చేసి బిగ్ సైజెస్ వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆపర్చునిటీ అండి. యూజువల్గా మనకి మార్కెట్లో బిగ్ సైజెస్లో వెరైటీస్ దొరకడమే కష్టం, బట్ అలాంటిది వీళ్ళ దగ్గర బిగ్ సైజెస్లో అయితే మంచి ఆఫర్ కూడా ఉన్నిందనమాట. ఇలాంటి బ్యూటిఫుల్ అనార్కలి సెట్స్ మనకి యోగపాట్లో చూసినట్లయితే కంప్లీట్ హ్యాండ్ వర్క్ వచ్చేసిందండి. ప్రీమియం కాటన్లో వచ్చేసింది అనమాట మనకి. ఈవెన్ బాటమ్ కూడా. ఇవి మనకి సైజెస్ ఏ సైజెస్లో ఉంటాయండి?
ఎం నుంచి 7XL వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఎం నుంచి 7XL వరకు. సో దీంట్లో ఉన్న ఆఫర్ ఒక్కసారి మాకు క్లియర్గా చెప్పేస్తారా?
సో ఇవి 3 పీస్ సెట్స్ ఎం నుంచి 7XL వరకు అవైలబుల్ ఉంది కాబట్టి ఆఫర్ ఏంటంటే 1499కి 2 తీసుకోవాలి, 3 పీస్ సెట్స్ వస్తాయి.
జస్ట్ 1500కి మనకి 2 సెట్స్ వచ్చేస్తాయండి.
14 2 సెట్స్ వస్తాయి.
యూజువల్గా బిగ్ సైజెస్లో మనకి కలెక్షన్స్ దొరకడమే కష్టం, బట్ అలాంటిది మనకి ఏంటి అంటే ఇవి బిగ్ సైజెస్లో కూడా మనకి జస్ట్ 1500కి 2 సెట్స్ అంటే 750 రూపీస్ అండి. యూజువల్గా మనకి ఎవరైనా బిగ్ సైజెస్లో దొరకట్లేదు, రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికైనా మనకి యూజ్ అవుతాయి అనుకుంటే ఇవి ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇది కూడా అండి complete Anarkali. So straight cuts అయితే కొంతమందికి ఇబ్బంది ఉంటుంది, హిప్ కనిపిస్తుందేమో అని. బట్ ఇవేంటి అంటే మొత్తం కూడా అనార్కలి ప్యాటర్న్సే కాబట్టి మీరు కంఫర్టబుల్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా రెగ్యులర్ మెటీరియల్ అనమాట. రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి రేయాన్ మెటీరియల్లో డైలీ బేసిస్లో కూడా కంఫర్టబుల్గా యూస్ చేసుకోవచ్చు.
రయాన్ మెటీరియల్లో వస్తుంది.
యోక్ పార్ట్లో కూడా మనకి ఇలా మనకి వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా మంచి బ్యూటిఫుల్ థ్రెడ్ డీటెయిలింగ్ ఇచ్చేసారు. ప్లెయిన్ షిఫాన్ దుపట్టా. ఇవేంటి అంటే ఆఫర్లో జస్ట్ 1500కి 2 సెట్స్ వచ్చేస్తాయి.
ఇందులో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇదొక కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్లో వచ్చేసింది అనమాట. మనకి బ్రైట్ హల్దీ ఎల్లో కలర్ అని చెప్పొచ్చు. సో 7XL వరకు సైజెస్ ఉన్నాయండి.
7XL వరకు సైజెస్ ఉన్నాయి.
సో బిగ్ సైజెస్ వాళ్ళకైతే ఇది మిస్ చేసుకోవద్దు. జస్ట్ 1500కి 2, వెరీ రీజనబుల్ ప్రైస్లో మనకి 7XL వరకు అండి.
సో ఇది కూడా కంప్లీట్ మనకి అనార్కలి సెట్స్. మనకి కింద అంతా కూడా ప్లెయిన్ వచ్చి యోక్ పార్ట్ని హైలైట్ చేశారు. బాటమ్ అంతా కూడా ఇలా మనకి బాందిని స్టైల్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది అనమాట. ఎం నుంచి 7XL వరకు అవైలబుల్గా ఉన్నాయి.
7XL వరకు అవైలబుల్.
ఎం నుంచి అండి, స్మాల్ సైజ్ వాళ్ళకు కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇవి 2 piece sets.
Okay, 2 piece sets అండి. ఇవి వచ్చేసి మనకి టాప్ అండ్ బాటమ్ వచ్చేస్తాయి అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది ఇది మనకి. సో ఈ దాండియా సెలబ్రేషన్స్ చేసే వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకి సో చిన్న మువ్వలు వచ్చేసాయి అనమాట. అండ్ హ్యాండ్స్కి కూడా సో లేస్ డీటెయిలింగ్స్ కానీ మనకి ఈ మువ్వలు కానీ చాలా డిఫరెంట్గా వచ్చింది. ఈవెన్ ఈ సైడ్స్ను కూడా చూసుకోవచ్చు. సో కొంచెం దాండియా టచ్ అప్ ఉండి డిఫరెంట్గా ఉందన్నమాట. అండ్ బాటమ్ కూడా మనకి ఇలాగా స్ట్రైట్ బాటమ్ వచ్చేసి ఇలా టాప్ ఫ్యాబ్రిక్తోనే మనకి ప్యాచ్ ఇచ్చేసారు. ఇది ఏ ప్రైస్ రేంజ్ అండి?
ఇది 28 అండి.
2800 ప్రైస్ రేంజ్లో అవైలబుల్గా ఉంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే ఇలా హెవీ వర్క్ వచ్చేస్తుందండి. మనకి కంప్లీట్ బీడ్ పర్ల్ వర్క్ తోటి అలాగే బీడ్స్ తోటి హైలైట్ చేశారు మనకి ఎంబ్రాయిడరీ వర్క్ని. కాలర్ నెక్ మనకి బటన్ డీటెయిలింగ్ ఉంటుందన్నమాట. అండ్ బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. బాటమ్కి కూడా కిందన పర్ల్ వర్క్ డీటెయిలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ దీని ప్రైస్ రేంజ్ అండి?
ఇవన్నీ అండర్ 2000 ఉంటుంది. ఇది 1950, 1950 అలా ఉంటుంది మోస్ట్లీ.
ఓకే, సో మీకు ప్రైస్ డీటెయిల్స్ అంతా కూడా ఓకే, ప్రైస్ డీటెయిల్స్ మీకు క్లియర్గా వాట్సాప్లో మెన్షన్ చేస్తారండి.
యా,
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి బ్లాక్ కలర్లో యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా పింటెక్స్ వర్క్తో హైలైట్ చేశారు. అలాగే మనకి ఇలా వైట్ పర్ల్స్తో కూడా అండి. సో డిఫరెంట్గా ఉందన్నమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్ అండ్ ఇక్కడ మనకి ఫోల్డింగ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ సైడ్న కూడా ఇలా పాకెట్స్ ఇచ్చేసారు. సో ఇప్పుడు ఈ స్టైల్ అనేది మనకి ట్రెండ్లో ఉంది మార్కెట్లో. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వైట్ కలర్ బూటీస్ వచ్చేసాయి అనమాట. సో దీనికి కూడా బాటమ్స్.
బాటమ్ వస్తుంది.
ఓకే
సో ఇవన్నీ ప్రీమియం అన్నమాట. ఇంకా అన్నీ చూపించలేము. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, బాటమ్ కూడా అండి మీకు ఈవెన్ దామన్ పార్ట్ కూడా చూసుకోవచ్చు. బాటమ్కి కూడా మనకి ఇక్కడ సో I mean మనకి కంఫర్టబుల్గా ఉండేలాగా స్టిచ్చింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ప్రీమియం రేంజ్లో ఉన్నాయి.
సో ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. 2 piece sets
okay,
1299కి 2 sets.
So 1299కి 2 sets అవైలబుల్గా ఉన్నాయండి.
2 sets.
సో ఇవన్నీ కూడా మనకి ప్రీమియం మెటీరియల్స్ అండి.
ఇవన్నీ branded way.
first of all అవును, బ్రాండెడ్ మెటీరియల్స్లో బాటమ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. సైజెస్ అండి, all sizes.
Up to 5XL వరకు అవైలబుల్ ఉన్నాయి.
సో వీటిలో కూడా 5XL వరకు ఉన్నాయండి.
5 M to 5XL available.
so just 1299కి మనకి 2 పీస్ సెట్స్ 2 వస్తాయండి.
అవును,
జస్ట్ 1299కి 5XL size వరకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఏ సైజ్ వాళ్ళైనా త్వరగా గ్రాబ్ చేసేసుకోండి. స్టాక్ అయితే ఉండదండి. సో నియర్ బై ఉన్న వాళ్ళు అయితే త్వరగా వచ్చి బుక్ చేసేసుకోండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి మీరు 4XL అండి. సో ఈవెన్ ప్రాపర్ ఫిట్టింగ్ ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ సో ఫ్యాబ్రిక్ అయితే మెయిన్ క్వాలిటీ చాలా బాగుంది. అండ్ 5XL size వరకు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సో బిగ్ సైజెస్ వాళ్ళకు కూడా ఇది బెస్ట్ వీడియో అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి పిస్తా కలర్ కాంబినేషన్కి మనకి క్రీమ్ కలర్ బేస్లో ఫ్లవర్ మోటివ్స్ వచ్చేసాయి. అండ్ క్రీమ్ కలర్లోనే మనకి బాటమ్ వచ్చేస్తుంది.
ఇవన్నీ మేము మళ్ళీ సెకండ్ టైం రీస్టాక్ చేస్తున్నాం మెటీరియల్.
ఓకే, because మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది కాబట్టి అండ్ ఆఫర్లో కూడా జస్ట్ 1299కి 5XL size వరకు అండి.
Correct.
యూజువల్గా మనకి ఎవరైనా XXL వరకు ప్రొవైడ్ చేస్తారు, బట్ వీళ్ళు వచ్చేసి 5XL size వరకు. సో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి.
యా, వీడియో కాల్స్ ఉన్నాయి.
సో ఎవరికైనా ఏ సైజులో కావాలి అన్నా మీకు ఆ సైజులో జెన్యున్గా పర్చేస్ చేసే వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. సో ఇది కూడా మనకి కాటన్లో 5XL size వరకు మీకు రెగ్యులర్ యూస్కైనా ఆఫీస్ యూస్కైనా దేనికైనా కూడా 5XL size వరకు జస్ట్ 1299 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ మెటీరియల్స్ అయితే మంచి ప్రీమియం మెటీరియల్సే యూస్ చేశారండి. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో సైడ్ కట్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకి వెరీ రీజనబుల్ ప్రైస్ రేంజ్లో 1299లో సో 2 సెట్స్ వచ్చేస్తాయి.
ఇదైతే ప్యూర్ కాటన్ అండి. ఇదైతే ప్యూర్ కాటన్.
అవును, ఈవెన్ యోక్ పార్ట్లో మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చేస్తుందండి.
కరెక్ట్.
జస్ట్ 1299కి 2 సెట్స్ మనకి M నుంచి 5XL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి పార్టీ వేర్ గౌన్స్. సో ఇవి మనకి ఎలాంటి అకేషన్స్కి బాగుంటాయండి?
మనకి సంగీత్కి
యూజువల్గా మనకి ఏవైనా ఫోటోషూట్స్ ఉన్నా లేదా మనకి హల్దీస్ అలాంటి వాటికి అటెండ్ అవ్వాలి అన్నా కూడా మనకి ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈవెన్ మనకి బెల్ట్కి కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుందండి బీడ్ అండ్ సీక్వెన్స్ తోటి. అండ్ యోక్ పార్ట్లో కూడా మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్గా బీడ్ అండ్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మనకి టాప్ అనేది హైలైట్ చేశారు కాబట్టి దుపట్టా సింపుల్గా షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది అనమాట. గేరా కూడా చాలా పెద్ద గేరా ఉందండి. కంప్లీట్లీ క్రష్డ్ మెటీరియల్లో can can అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఫుల్ లెంత్ వచ్చేస్తుంది మనకి. సో మంచి అకేషన్స్కి, పార్టీ వేర్కి, ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది. సో ఇది మనకి ఏ ప్రైస్ రేంజ్లో ఉందండి?
28 అలా ఉంటుందండి.
2800. వీటిలో సైజెస్ ఉంటాయి?
సైజెస్ ఉంటాయి, అంటే అప్ టు కొన్నిట్లో XL, కొన్నిట్లో XXL అలా ఉన్నాయి. సో సైజెస్ కావాలనుకుంటే ఒక్కసారి అడిగితే బాగుంటుంది.
ఓకే ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మంచి party wear gown. So complete ఇలా డిజిటల్ ప్రింటెడ్లో వచ్చేస్తుంది అనమాట. డిఫరెంట్గా ఉంది మనకి ప్రింట్ కూడా. సో అన్నిటికీ కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. Can can ఉంటుంది. అండ్ దుపట్టా కూడా మనకి ఇలా షిఫాన్ దుపట్టాకి మనకి ఇలా బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మెయిన్గా దీనికి హిప్ బెల్ట్ కంప్లీట్గా మనకి ఇలాగా బీడ్ అండ్ సీక్వెన్స్ తోటి వర్క్ వచ్చేస్తుంది అండి. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 2800, 600 ఆ రేంజ్లో ఉన్నవి.
సో ఇదైతే ఫుల్ హెవీ అండి.
సో ఓకే, ఇది కూడా అండి మంచి సంగీత్స్ అలాంటి పార్టీస్కి మీరు అటెండ్ అవ్వాలి అన్న చాలా బాగుంటుంది అనమాట. Complete heavy pearl and bead work వచ్చేస్తుంది, మిర్రర్ వర్క్, అలాగే హ్యాండ్స్కి కూడా ఇలాగా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీంట్లో దుపట్టా కూడా గ్రాండ్గా ఇచ్చేసారు. ఇలా మనకి దుపట్టా కూడా కంప్లీట్ హెవీ బుటీస్ అయితే వచ్చేసాయి. బార్డర్ కూడా మనకి హెవీగా హైలైట్ చేశారు. సో దీంట్లో కూడా మనకి can can lining అన్నీ కూడా ఉన్నాయండి. మంచి heavy party wear dress. So కంప్లీట్గా మనకి ఇలా ప్లీటెడ్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. సో దీంట్లో కూడా మనకి ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి?
ఇవి 3,500, 3 ఆ రేంజెస్లో.
3500 రేంజ్లో అవైలబుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ స్టోర్లో సో బ్రష్ పెయింటెడ్ కుర్తీస్ అనేవి మనకి వీళ్ళ సిగ్నేచర్ కలెక్షన్స్ అండి. సో ఇవేంటి అంటే మీరు ఓన్గా ఏదైనా డిజైన్ తెచ్చి బ్రష్ పెయింట్ చేయించమన్నా లేదా వీళ్ళ కలెక్షన్స్లో చూస్ చేసుకోవాలని, ఇప్పుడు అంతా కూడా ప్రింట్రెస్ట్ ఇన్స్పైర్డ్ అని లేకపోతే అవుట్ఫిట్స్ ఫ్రమ్ స్క్రాచ్ అని ఇలా చేస్తున్నారు కదా. సో అలాంటి వాటివి ట్రై చేయాలి అనుకుంటే సో వీటిలో అనమాట. సో బ్రష్ పెయింటెడ్ కాన్సెప్ట్లో ఇలా వచ్చేస్తుంది అనమాట. ప్లెయిన్ కుర్తీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీరు వాటిలో పెయింటింగ్ చేయించమన్నా ఓకే, లేదా మీరు తెచ్చుకున్నా కూడా వీళ్ళు చేసిస్తారనమాట. వన్ సైడ్న పాకెట్ వచ్చేస్తుంది. సో ఇలా మనకి బ్రష్ పెయింటెడ్ ఇవన్నీ కూడా ఆన్ ఆర్డర్ బేసిస్ రెడీ చేసినవి అనమాట. సో ఇలా డిఫరెంట్ మన కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి వీళ్ళు రెడీ చేసిస్తారండి. శారీస్ మీద అయినా, డ్రెస్సెస్ మీద అయినా, బ్లౌజెస్ మీద అయినా సో వీళ్ళు పెయింటింగ్ చేసిస్తారు.
ఇవన్నీ మధుబాని పెయింటింగ్స్,
ఇది వచ్చేసి 2 పీస్ సెట్
2 piece set, మల్ కాటన్ వస్తుంది ఇది మెటీరియల్.
మల్ కాటన్లో ఇలా పెయింటింగ్ చేశారండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మీకు ఇలాగ కస్టమైజేషన్స్ కావాలి అన్నా చేస్తారండి. వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ కానీ, I mean plain kurtis కానీ, శారీస్ కానీ అవైలబుల్గా ఉంటాయి. సో వాటిలో మీకు చేసి ఇవ్వమన్నా చేసి ఇచ్చేస్తారు.